హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel AArle Village vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే వంకాయలు ఉల్లగడ్డలు రెండు కలిపి కుర్మా అయితే చూపించబోతున్నానండి. ఇది అన్నంలోకి, చపాతీ, చిన్న రొట్టెలకి, పూరిలోకి చాలా బాగుంటుంది రుచి, సరేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇవన్నీ వంకాయలు, ఉల్లగడ్డలు, టమోటాలు, ఎర్రగడ్డలు, తర్వాత కావాల్సినవన్నీ అయితే ముందు కత్తిపీటతోటి కట్ చేసి పెట్టేద్దాము. ఇంకా నేనైతే ఉల్లగడ్డలు ఆల్రెడీ కట్ చేసాను. పైన తోలు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసాను. అలా అయితే కోసనా చూడండి. నేనైతే ఈ కత్తిపీట లేని టమాటాలు ఎర్రగడ్డలు అయితే అస్సలు కోయలేను. ఇంకా అప్పుడప్పుడు ఇది కనిపించకపోతే నాకైతే చాలా ఆందోళనగా ఉంటుంది కనిపించకపోతే కత్తిపీట. చలో ఇదే ఈ కోడిపిల్ల అయితే ఎర్రగడ్డలు కోస్తే టమాటాలు ఎర్రగడ్డలు కోసే కానీ అస్సలు ఇంకా బయటికి అస్సలు పోనే పోదు, నన్ను వదిలి అస్సలు పోదు ఈ కోడిపిల్ల. ఈ టమాటాలు ఎప్పుడెప్పుడు వేస్తారా, ఎర్రగడ్డల ముక్కలు ఎప్పుడెప్పుడు వేస్తారా అని చూసుకొని ఉంటుంది. దీనికి టమాటాలు ఎర్రగడ్డలు అంటే ఇంక ఏం కాబట్టవు. పాపం దీని జతది చనిపోయింది, ఇంకొకటి ఉంటే బాగుండింది. బాగా వంకాయలు అయితే బాగా నేత వంకాయలు. ఉల్లగడ్డలు వచ్చేసి అడ్డంగా కట్ చేసిన, వంకాయలు వచ్చేసి నిలువుగా కట్ చేసిన. ఉప్పు నీళ్ళలో అయితే వేస్తున్నా. లేతగా ఉన్నాయి. మీకు నేనైతే చపాతీలోకి చేస్తున్నాను ఈరోజు. సో ముందుగా వంకాయలు, ఇంకా ఉల్లగడ్డలు, ఇంకా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్,
మరాఠీ మొగ్గ, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి, అదేనండి మెంతాకు. ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 చెంచాల నూనె అయితే వేస్తున్నా. 2 కొద్దిగా వేద్దాము.
సాయంత్రము చపాతీ చేద్దాము. ఈ కూరలోకి మా పిల్లలకైతే చాలా ఇష్టం ఉల్లగడ్డ ఇంకా వంకాయలు వేసి కుర్మా చేయమా, చాలా బాగుంటుంది, చపాతీ అయినా చేయమా సాయంత్రం అని అంటున్నారు పిల్లలు. షాహిద్ గారు ఇంకా సుల్తానా. ఇంకా సరేలే ఇంకా సాయంత్రం చపాతీనా చేద్దాంలే అనేసి ఇప్పటికైతే అన్నం అయితే ఉడుకుతుంది. ఇప్పుడు మాత్రం అన్నంలోకి సాయంత్రం వచ్చేసి చపాతీలోకి చేస్తాను. ఇంకా నూనె అయితే బాగా వేడెక్కిపోయింది కదా, ముందుగా అయితే కసూరి మేతి అయితే వేస్తున్నా. ముందుగా కసూరి మేతి వేసాను కదా,
పుదీనా, ఇప్పుడు కొత్తిమీర, ఇంకా ఎర్రగడ్డలు, కట్ చేసి పెట్టిన ఎర్రగడ్డలు, ఇంకా పచ్చిమిరపకాయలు ఒకసారి మొత్తం కలుపుదాము.
పచ్చి కొబ్బరి పేస్ట్ వేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది ఈ కుర్మా అయితే. ఇక ఈ పచ్చివాసన పోయే వరకు అయితే ఎర్రగడ్డలు వేపుకున్నాం కదా. ఇప్పుడు నేనైతే ఇట్లనే చేస్తాను బా, మీరు మరి ఎలా చేస్తారో. ఈ కూర అంటే మా ఇంట్లో మా పిల్లలకు మా ఆయనకు చాలా ఇష్టము. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు ఉంటుంది చూడండి, లేకపోతే ఒక 3 స్పూన్లు ఉంటుంది లబ్బా. పోయి వేపుకున్నాక ఎర్రగడ్డలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా ఇంట్లో పట్టించిన కారం పొడి అయితే వేద్దాము. మిక్సీ కన్నా పట్టిస్తాను. 1.5 స్పూను కారం పొడి అయితే వేస్తున్నాను. పసుపు, ధనియాల పొడి కూడా నేను ఇంట్లో పట్టిందే ఒక 3 స్పూన్లు ధనియాల పొడి, ఉప్పు. ఒకసారి ఇవన్నీ కలుపుదాము. పచ్చివాసన పోయే వరకు, అంటే మంటనైతే కొంచెం స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసేయాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మరాఠీ మొగ్గ సగం అయితే సరిపోతుంది, సగం వేస్తున్నాను. లవంగాలు, ధనియాకు, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, ఉల్లగడ్డలు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే వంకాయలు వేస్తున్నాను. స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి, లేకపోతే మనం వేసుకున్న మసాలా మొత్తం మాడిపోతుంది. మాడకుండా ఉండాలంటే స్టవ్ని స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసేయాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసేద్దాము. ఇలా టమాటాలు వేసేసి ఇక సగం వరకు బాగా మగ్గనిద్దాము. మూత పెట్టేద్దాము. స్టవ్ని ఒక 5 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేద్దాం. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. గంజి తీసి చూద్దాము. ఈ వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలు బాగా మగ్గిపోయాయో లేదో చూడండి. బాగా మగ్గిపోయాయి కదా, టమాటాలు అయితే సగం వరకు బాగా మగ్గిపోయాయి. చూసారు కదా, నేనైతే నీళ్ళు అసలు వేయలేదు. ఈ మసాలాలోనే ఈ ముక్కలు అవన్నీ వేసాను, ఇంకా ఇది వరకు నీళ్ళు కూడా వేయలేదు. ఇప్పుడు ఇవి సగం వరకు బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు వచ్చేసి నీళ్ళు అయితే వేసేద్దాము ఈ ఉల్లగడ్డ కుర్మాకి. నీళ్ళు మరీ ఎక్కువ అయితే అసలు కుర్మా బాగుండదు, కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండాలి కుర్మాకి వచ్చేసి. ఇంకా కొబ్బరి పేస్ట్ అయితే ఈలోపు కొబ్బరి అయితే నూరుకున్నాము. ఇంకా కొబ్బరి పేస్ట్ అయితే దంచుకోవాలి. ఇంకా లేదో చూద్దాము. చూడండి, కుర్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ వంకాయలు కూడా లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేద్దాం. ఉల్లగడ్డ వంకాయలు కుర్మా అయితే చూస్తారు కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చాలా సులభంగా అయితే చేసుకోవచ్చు. వంకాయలు కుర్మా కదా, అందులోకి అయితే చపాతీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ కుర్మాలోకి, అందుకే చపాతీ అయితే చేస్తున్నాను నేనైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చపాతీ ఈ విధంగా అయితే కాలిస్తే తిప్పుతూ మూడు వైపులా బాగా కాలుతుంది, ఆ పచ్చివాసన రాకుండా బాగుంటుంది. ఇక మా సుల్తానా అయితే నాకు హెల్ప్ చేస్తానని వచ్చింది, సహాయం చేస్తాను మా నేను కూడా అని. ఇంట్లో ఎంతైనా ఆడపిల్ల ఉంటే అమ్మకి చాలా ధైర్యంగా ఉంటుంది. మా సుల్తాన్ అయితే ప్రతి చిన్న పని అయినా చేసుకుంటూ పోతుంది. నేను చేస్తాలేమ్మా, నేను హెల్ప్ చేస్తా అంటూ ఉంటుంది. ఇక చపాతీలు ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా కుర్మా నేను ఆగలేకపోతున్నా, ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది నాకైతే.
చాలా రుచిగా ఉందండి, సూపర్గా ఉంది. ఇంకా మా సుల్తాన్ అయితే ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది, వద్దులే అన్నా కూడా వినదు. చపాతీ కూడా చాలా చక్కగా కాల్చింది, సూపర్.